Audio Jungle. Audio Jungle.
ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి మన ఇబ్రహీంపట్నం ముద్దుబిడ్డ మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా పాలాభిషేకం చేస్తూ ఉన్నాడు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గ రైతాంగం తరపున ఈరోజు మరి ప్రియతమ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం జరుగుతూ ఉంది. ఎన్నికల ముందు అన్న మాట ఇచ్చింది కాబట్టి ఆ మాట ప్రకారం నెరవేర్చిన ఘనత మన పెద్దలకు దక్కుతుంది.
రుణాలను ఒకే ఒక్క మాటతోని నాలుగు గంటల నుంచి రైతులందరి ఖాతాల్లో వేస్తున్నాము అనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పినటువంటి ఆరు పథకాలు ఏదైతే మేము ఆ రోజు చెప్పినామో అందులో ఇప్పటికే బస్సులు ఇచ్చినాం, పట్టాలు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రైతాంగానికి రెండు లక్షల రూపాయలు ఆగస్టు పదిహేను లోపలనే కంప్లీట్ చేస్తామనుకున్నాం. ఆగస్టు మొదటి వారం వరకే కంప్లీట్ చేయబోతున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎన్నికల ముందు ఇదే చౌరస్తాలో ఒక బాండ్ పేపర్ రాపించినాం ప్రజలకు, మల్రెడ్డి రంగారెడ్డి అయిన నేను అని ఇక్కడ అందరి ముందు ప్రమాణం చేసి మేమిచ్చే పథకాలన్నీ అమలు చేసే బాధ్యత మల్రెడ్డి రంగారెడ్డి తీసుకుంటుండని ఆ రోజే చెప్పిండు.
ఈరోజు అవి అమలు చేసే కార్యక్రమాల్లో ఈరోజు మేము భాగం పంచుకొని నిన్ననే మనం ఇచ్చిన మాట మీద ముప్పై ఒక్క వెయ్యిల కోట్ల రూపాయలను ఈరోజు మొదలు మొదలు పెడుతున్నామంటే, ఇస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పదు, మాట ఇస్తే మడమ తిప్పదు అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే చాలా మంది చాలా మాట్లాడారు. ఈ రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులున్నాయి, రేవంత్ రెడ్డి వల్ల ఏమైతుంది, ముఖ్యమంత్రి వల్ల, ఈ ప్రభుత్వం వల్ల రైతులకు ఇచ్చేదేముండదు అని చెప్పినటువంటి వ్యక్తులు ఇప్పుడు ఎక్కడ ముఖం చాటేస్తారు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అందుకే అధికార కార్యక్రమాన్ని అధికారులందరినీ కూడా ఎక్కడికెక్కడ ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో రైతులు పండుగ చేసుకునే విధంగా కార్యక్రమం చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు నిన్న ఆదేశాలు ఇచ్చిండ్రు. అందుకే ఈరోజు రైతాంగం కోసం చేస్తున్నటువంటి రెండు లక్షల రూపాయల రుణమాఫీని పల్లె పల్లెలో గ్రామ గ్రామాల్లో తీసుకుపోవాలని, రేపు ఏదైతే మనం ఆరు పథకాలు ఇవ్వాలని అనుకున్నామో, ఎన్నికల ముందు మేము ఏదైతే ప్రమాణం చేసినామో ఆ ప్రమాణం ప్రకారంగా అన్ని కూడా అమలు చేయబోతున్నాం అనేటువంటి మాట కూడా మీకు మనవి చేస్తున్నా. వాళ్ళే అంటున్నారు ఏడు లక్షల కోట్ల అప్పు చేసినోడే ఏమంటున్నాడు ఎలా, వాళ్ళతో ఎక్కడైతుంది, మేము చేసిన అప్పులకు మిత్తే కట్టలేరని. వాళ్ళకు బుద్ధి ఉంటే ఈ మాట మాట్లాడకపోదురు, కానీ ఎట్లాగో వీళ్ళు కట్టరు, వీళ్ళు ఇవ్వరు కాబట్టి మేము ఏదన్నా నడుస్తుంది అనుకున్నారు. వాళ్ళు పది సంవత్సరాలు ఏ ఒక్క పని చేయకపోగా మాటలు తప్పి మాటలతోని పూట గడిపినటువంటి వీళ్ళు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఏ కార్యక్రమం చేసినా పేదవాళ్ళకి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. ఈరోజు దేశమంతా చూస్తుంది తెలంగాణ రాష్ట్రాన్ని. ఆ రోజు ఎన్నికల ముందు చెప్పిండ్రు వీళ్ళు ఎక్కడ ఎక్కడ మాఫీ చేస్తారు రెండు లక్షలని, పదేళ్లలో లక్ష రూపాయలు మాఫీ చేయనోడు ఈరోజు మేము పది నెలలు కూడా కాలేదు, ఎన్నికలు అయిపోగానే మొదలు పెట్టినామంటే మేము ఇచ్చిన మాటకు ఎంత విలువ ఉందో మీరు అర్థం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఏ మాట చెప్పితే ఆ మాట ఇచ్చి తీరుతాం, పేదవాళ్ళకు అండగా ఉంటాం, రైతాంగాన్ని గుండెల్లో పెట్టుకుంటాం అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరికి భయపడడు, ఎవరికి వనకడు, తొనకడు, పేదోనికి ఏ అవసరం ఉందో దానికే భయపడి చెప్పి చేస్తాడనే మాట కూడా మీకు మనవి చేస్తున్నా.
అందుకే ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరగాలని, ప్రతి కుటుంబంలో సంక్షేమ కార్యక్రమాలు అందాలని, ప్రతి కుటుంబానికి మేము ఇయ్యదలుచుకున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళ ముంగిట్లో ఉంచాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది అనేటువంటి మాట తెలియపరచుకుంటూ, ఇది రైతుల పండుగ. ఈరోజు రైతు పండుగ దేశమంతా చూస్తుంది, రాష్ట్రమంతా హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని మీకు తెలియపరచుకుంటూ, మనం ఎన్ని చేసినా ఏదో మాట్లాడుతాడు మాట్లాడుతుంటాడు, దాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు. ప్రజలకు మనం చేస్తామన్నటువంటి మంచి కార్యక్రమాలను చెప్పిన ప్రతి మాటను తప్పకుండా ఇస్తే అదే మనకు ప్రజల యొక్క నమ్మకం, విశ్వాసం అని చెప్పి తెలియపరచుకుంటూ, ఈరోజు మిగతా మన నియోజకవర్గంలో గ్రామ గ్రామానికి ఎన్ని వచ్చినాయో మీకు ఇప్పుడు ఒక లిస్ట్ ఇవ్వబోతున్నా. అక్కడ రైతు ఏదైతే వేదిక ఉందో ఆ వేదికలో ఉప్పరిగూడకు మీరందరూ కూడా రండి. ఆడ కూర్చొని మిగతా వివరాలన్నీ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడతారు. అక్కడ టెలికాస్ట్ చేస్తున్నాము, అదంతా కూడా చూడొచ్చు. ఆయన చెప్పేది కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉప్పరిగూడకు వెళ్దామని చెప్పి తెలియపరుస్తున్నా. కార్యక్రమం ఈ దేశానికే ఒక కొలమానికగా వచ్చింది అనేటువంటి మాట ముందుగా మీ అందరికీ తెలియపరుస్తూ, ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతూ, మన నియోజకవర్గంలో జిల్లా మొత్తంలో ఈరోజు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల ఆరు లక్షల అరవై మూడు వేల ఒక వంద రూపాయలు ఈరోజు మన రైతుల ఖాతాల్లోకి వచ్చింది. అందులో మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి ఈరోజు నలభై వేల అరవై మూడు లక్షల ఒకటి నలభై కోట్ల అరవై మూడు లక్షల ఇరవై ఆరు వేల నలభై రెండు రూపాయలు మన నియోజకవర్గానికి వచ్చింది. ఇది కేవలం రైతుల కోసం ఇచ్చినటువంటి కార్యక్రమంలో నేను ఇంతకు ముందే చెప్పిన, ఈ దేశంలో ఎక్కడ ఎవ్వరు ఎన్నడూ చేయలేని కార్యక్రమం. ఆనాడు రాహుల్ గాంధీ గారు వచ్చి మేము ఎన్నికల కంటే ముందు ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రో ఆ రుణమాఫీ ఈరోజు జరిగింది. ఆ రుణమాఫీతో పాటుగా ఆ రోజు చెప్పినటువంటి ఆరు పథకాలు అన్ని అమలులోకి వచ్చినాయి. ఇవన్నీ ఇంప్లిమెంట్ అయ్యే నాటికి ప్రతి కుటుంబంలో ఒక సంక్షేమ కార్యక్రమాన్ని మన ప్రభుత్వం అందిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇంతకుముందే మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ చెప్పిండ్రు, మాట ఇస్తే మాట తప్పము, మడమ తిప్పము అనే మాట మన ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. అదే మాట ఈరోజు మనం నిలబెట్టుకొని రేపు ఈ నెలాఖరులో రాహుల్ గాంధీ గారిని ఎక్కడైతే హామీ ఇచ్చినామో వరంగల్లో, ఆ వరంగల్లోనే రాహుల్ గాంధీ గారు వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే మాట ఇస్తే మాట తప్పకుండా ఇచ్చినామో, ఈరోజు ఈ ఆరు పథకాల్లో భాగమైనటువంటి ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఒకే ఒక కళ్ళం పోటుతో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈరోజు తెలంగాణ ప్రజలకు అందించినాం. ఈ సంక్షేమం ఏ రాష్ట్రంలో జరగదు, ఈ సంక్షేమం ఏ ముఖ్యమంత్రి చెయ్యడు. ఏ సంక్షేమాన్ని ప్రజలకు అందించుట్లో కాంగ్రెస్ పార్టీ ఈ ముందుంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం అని చెప్పి తెలియపరుచుకుంటూ, రేపు రాబోయేటువంటి రోజుల్లో మనం ఇయ్యాల్సినటువంటి ఇండ్లు, మనం ఇయ్యాల్సినటువంటి పట్టాలు, మనం ఇస్తున్నటువంటి ఇయ్యాల్సినటువంటి రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, మహిళలను కోటి కోటీశ్వరులు చేస్తున్నటువంటి మహాలక్ష్మి పథకం కానీ, ఇవన్నిటిని కూడా ఇచ్చిన మాట ప్రకారంగా రేపు ఇవ్వబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ప్రత్యేకంగా ఈనాడు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో జరిగే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు.
Audio Jungle. Audio Jungle.